గుంటూరు నగరంలో సినిమా థియేటర్లలో టికెట్ రేట్లు, క్యాంటీన్ ధరలు అదుపు తప్పి సామాన్య ప్రజలపై భారమైపోయాయని సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్ అన్నారు. వ్యాపారం చేయండి, దోపిడీ కాదు అని ఆయన జోరుగా పేర్కొన్నారు. వినోదం పేరుతో జరుగుతున్న దౌర్జన్యాలపై ప్రభుత్వ అధికారులు తక్షణమే తనిఖీలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో ఆకిటి అరుణ్ కుమార్ జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి థియేటర్లలో popcorn, samosa, sweet corn, cakes, cool drinks, water bottles వంటి వస్తువులపై మార్కెట్ రేట్ల కంటే రెండింతలు మూడింతలు వసూలు చేయడం అన్యాయమని, ఎవరైనా ప్రశ్నిస్తే సిబ్బంది ప్రేక్షకులపై దాడులకు దిగుతున్నారని అన్నారు.
మొన్న పండగ రోజు మైత్రి థియేటర్స్లో సినిమా సమయం 10:30 గంటలకని చెప్పి 11:30 కూడా సినిమా అయిన పక్షంలో ప్రేక్షకులు అడిగిన క్రమంలో వారిపైన దురుసుగా ప్రవర్తిస్తే మీరు ఉంటే ఉండండి, చూస్తే చూడండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళపైన కూడా దౌర్జన్యం చేయడం జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు చేసేటువంటి వ్యాపారాలు ప్రజలకి, థియేటర్కి వచ్చేటువంటి ప్రేక్షకులకి మీరు అత్యంత మర్యాదగా గౌరవప్రదంగా వారిని చూసుకోవాల్సింది పోయి వారికి ఈ విధంగా దురుసుగా ప్రవర్తించడం, రౌడీల మాదిరి ప్రవర్తించడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రధానంగా సినిమా టికెట్లకు సంబంధించి కొత్త సినిమా వచ్చిందంటే దాన్ని అలుసుగా చూసుకొని కోట్లాది రూపాయలు కొలగొడతా ఉన్నారు. 1000 రూపాయలు, 1500 రూపాయలు ఏ విధంగా మీరు వసూలు చేస్తారు, మీకు ఎవరు ఇచ్చారు ఈ హక్కు అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా కుటుంబాన్ని తీసుకొని పోయి సినిమా చూసేటువంటి క్రమంలో స్నాక్స్ సంబంధించి, తినుబండారాలకు సంబంధించి బయట ఉన్నటువంటి రేట్లకి, థియేటర్లో ఉన్నటువంటి రేట్లకి ఏమాత్రం కూడా పొంతన లేకుండా మీరు చేస్తున్నది వ్యాపారమే, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ వ్యాపారం వ్యాపారంగా ఉండాలి. మీరు దోపిడీ చేస్తున్నట్టుగా, ప్రజల్ని దోచుకున్నట్టుగా ఉండకూడదని చెప్పేసి సిపిఐగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. 10 రూపాయలు ఉండేటువంటి పాప్కార్ను 200 రూపాయలు, అదేవిధంగా 20 రూపాయలు ఉండే వాటర్ బాటిలు 60 రూపాయలు, 4 ఉన్నటువంటి సమోసా సంబంధించిన ప్యాక్ మీరు 60 రూపాయలు అమ్ముతా ఉన్నారు. ఎగ్గు పప్పు బయట 20 రూపాయలకు వస్తూ ఉంది బేకర్స్ పనిలో, దాన్ని మీరు 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు అమ్ముతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము సిపిఐగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే, మీరు వ్యాపారాలే పరమావధిగా మీరు మాత్రం ప్రవర్తిస్తే సిపిఐగా ప్రత్యక్ష ఆందోళన కూడా వెనకడుగు పోవని చెప్పేసి తెలియజేస్తాం. ప్రధానంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి గౌరీశంకర్ థియేటర్లో నిన్న జరిగినటువంటి సంఘటన అత్యంత దారుణమైనటువంటి సంఘటన. ఖచ్చితంగా మీరు ఆ ప్రేక్షకుడికి క్షమాపణ చెప్పాలి. సుమారుగా 10 రోజుల నుంచో 12 రోజుల నుంచో ఓజీ అనేటువంటి సినిమా చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వీరు కూడా గ్యాంగ్స్టర్ అనుకుంటా ఉన్నారు, వీళ్ళు కూడా రౌడీలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు కానీ ఇదే విధంగా ప్రవర్తన చేస్తే పోలీసులకి కంప్లైంట్ ఇస్తాం. ప్రత్యక్షంగా మీ పైకి రావడానికి కూడా సిపిఐగా ఏమాత్రం కూడా వెనకడుగు ఏమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.